బట్ దాన్ని సీరియస్గా తీసుకోలేము, రైట్?
Yeah!
So దాన్ని మీకున్న ఫస్ట్ ఇన్స్టింక్ట్ ఏంటి, నేను బాగా తీయగలుగుతున్నాను ఒక చిన్న మూమెంట్ని, or can you please no narrate any one example or whatever it might be?
Sir mostly అంటే నేను యూజువల్గా ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు ఐమ్- అంటే నాకు అంత కాన్ఫిడెన్స్ అయితే ఉండేది కాదు టు బి ఆనెస్ట్. నేను చేస్తానా లేదా, నేను వన్స్ ఈ ఫీల్డ్లోకి రావడమే అదొక ఛాలెంజింగ్ లాగా వచ్చా, there is no other option for me అన్న పాయింట్లో నేను వచ్చిన.
ఓకే.
ఆ టైంలో ఇంకా ఇంకొక సెకండ్ థాట్ లేదు సార్, తీయాలంతే. సో ఆ కాన్ఫిడెన్స్ని నేను బిగినింగ్ నుండి ఇప్పటిదాకా అదే క్యారీ ఫార్ క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వచ్చిన.
ఓకే.
సో ఇది వచ్చా రాదా కాదు, రావాలంతే. So that is my main positive thing.
Great. So gut feeling and do or die attitude అంటారు.
So yeah! Sir.
Great. But okay, like ఒక వ్యాలిడేషన్ చాలా అవసరం పవన్, ఎందుకంటే ఒక కాలేజ్లోనే ఒక థౌజండ్ మెంబర్స్ ఉండేవాళ్ళు అప్పుడు.
అవును. కరెక్ట్.
సో నేను షార్ట్ ఫిలిం కాంపిటీషన్ పెడితే నాకు ఒక థర్టీ ఫార్టీ సబ్మిషన్స్ వచ్చేవి.
<chuckles> కరెక్ట్. ఎస్.
సో బట్ మీకు చాలా కాన్ఫిడెంట్ ఉండేది, లైక్ నేను చాలా సీరియస్గా తీస్తున్నాను అంటే ఇది మీ ఫ్రెండ్స్ ఇచ్చే అప్రిసియేషన్ వల్ల వచ్చేదా, లేకపోతే లైక్ ఎలా ఒక వ్యాలిడేషన్ అంటే ఓకే నన్ను సెపరేట్గా చూస్తున్నారు, లేకపోతే నా వర్క్కి కొంచెం గ్రాటి గ్రాటిఫికేషన్ వస్తుంది, అది చాలా ఇంపార్టెంట్.
యాహ్! హ్మ్. హ్మ్.
అప్పుడే కానీ మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోలేరు.
బట్ నా ఉద్దేశంలో సెల్ఫ్ లెర్నింగ్ సార్. అంటే అవతల పర్సన్స్ అప్రిషియేషన్ చేస్తున్నారా లేదా అంటే దాని గురించి నేను ఎప్పుడు బిగినింగ్ నుండి కూడా ఫోకస్డ్గా లేను.
ఓకే.
నేను ఇది నాకు రాదు, బట్ రేపనే రోజు నేను నేర్చుకున్నా, ఇంకోటి కూడా నేను నేర్చుకోవచ్చు. సో ఈ కేటగిరీలోనే ముందుకెళ్ళినా. సో మేబీ అంటే నేను కొన్ని బెస్ట్ షాట్స్ తీసినా సరే అప్రి అప్రిషియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొన్ని టైమ్స్ సైలెంట్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
సో నాకు ఆ బోత్ the ways నాకు ఎఫెక్ట్ చేయలేదు.
గుడ్.
బట్ ఓన్లీ థింగ్ ఏంటి అంటే నేను ఇది బాగా తీసాను, ఇది ఇంకా బాగా తీసాను. సో.